Rajannasiricilla జిల్లా రుద్రంగి ప్రభుత్వ పాఠశాలను గ్రామ సర్పంచ్ గండి నారాయణ మరియు పంచాయతీ పాలకవర్గం సందర్శించగా పాఠశాల ఉపాధ్యాయులు నూతన పాలకవర్గాన్ని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా sarpanch Gandi Narayana, market committee chairman Chelakala Tirupati మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తమ వంతు సహకారం ఉంటుందని అన్నారు. సర్పంచ్ గండి నారాయణ తన సొంత ఖర్చులతో విద్యార్థులకు షూస్ అందిస్తానని అన్నారు. అలాగే ఉప సర్పంచ్ మాడిశెట్టి అభిలాష సౌండ్ బాక్సులు అందిస్తానని అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలని అన్నారు. మధ్యాహ్నం విద్యార్థులకు అందించే భోజనాన్ని పరిశీలించారు. పాఠశాలలో ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే పాలకవర్గంతో చర్చించి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస సహకారంతో వెంటనే పరిష్కరిస్తామని అన్నారు. విద్యార్థులు బాగా చదువుకుని మంచి ఉత్తీర్ణత సాధించి గ్రామానికి, మండలానికి మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలోని మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ఎర్రం గంగా నర్సయ్య, గడ్డం శ్రీనివాసు, ధర్నా మల్లేశం, దువ్వక గంగాధర్, వార్డు మెంబర్లు పుట్కపు మహిపాల్, గసికంటి రాజు, అంబటి శ్రీనివాసు, తుమ్మనపల్లి నరేందర్, గంధం మనోజు, శీలం మీనయ్య, ఎర్రం అరవింద్, పూదరి మహిపాలు, పున్నూరి శ్రీనివాసు పాల్గొన్నారు.
రెండు ఉండాలి
నారాయణ.
సార్. అంటే ఖచ్చితంగా మేడం మేము చేయడానికి సిద్ధం. దాన్ని మేము పోయి వాళ్ళకు మేము పేరెంట్స్ను మీరు ఎట్లాగో పిలిపిస్తారు, చెప్తారు, అది వింటారు, వెళ్ళిపోతారు. అది కాకుండా ఇంకేదైనా డిఫరెంట్గా ఆలోచించి మాకు ఆ సార్ ఇట్లా అయితే వచ్చే అవకాశం ఉంది అని మాకు ఇట్లా చెప్పినట్టయితే మేము ఆ పని చేయడానికి మేము అందరం కలిసి బాధ్యత తీసుకొని మేము అది చేస్తామని కోరుకుంటూ, ఈ స్కూల్ విషయంలో మేము ఎన్ని నిధులు జీపీ నుంచి ఇవ్వడానికి అనేది ఇంతకుముందు చెప్పినట్టు ఇంకా ఈ స్కూల్లో ఏం లేదు, వాటర్ ఫిల్టర్ వాటర్కి సంబంధించింది ఉందా, ఇంకేం లేదు అనేది మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఎమ్మెల్యే గారి వచ్చిన రోజు మన దృష్టికి వచ్చిన విషయాలు ఇవని మేము సార్ చెప్పుకుంటూ తొందరగా అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం. అదే ఇంకా ఏదైనా కోర్టు అవన్నీ ఉన్నాయి కదా, అది ఏం తీసుకొచ్చినా తప్పకుండా చేస్తామని కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చిన స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు.
మరి ఒకసారి స్కూల్ను మరి కొత్తగా వచ్చినప్పుడు సందర్శించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఈ స్కూల్లో ఈ బండ మీద బడి పేరు చాలా ఏళ్ళే ఉండే, మరి బండ లేకుండా చేసిన ఘనత అది సీనన్నకే దక్కింది. ఇంత మొరం పోసుడు అక్కడ మొరం అయితే కొన్ని వందల వేల ట్రిప్పులు మనోహరం చాలా ఇదంతా మొరం పోసి బండ లేకుండా చేయడం జరిగింది. ఇంకా ఈ స్కూలుకు ఎటువంటి అవసరాలు ఉన్నా మన గవర్నర్లు పెద్దలు ఆశనారు కాబట్టి సర్పంచ్ సహకారంతో, ఉప సర్పంచ్ సహకారంతో మన వార్డు మెంబర్లందరితో కలుపుకొని ఈ స్కూల్కి ఇంకా అనేక రకాలుగా డెవలప్ చేయాల్సి ఉన్నది. 12 లక్షలు పెట్టి పరద కూడా పెట్టడం జరిగింది. అంతకుముందు మేము ఒకసారి బాత్రూమ్లు కట్టడం జరిగింది. చాలా ఇంకా ఏ సమస్యలు ఉన్నా మాకు చెప్పాలి. ఇది ఇక్కడ మన బడి కాబట్టి మనం దీన్ని రక్షించుకోవాలి. పిల్లలు దయచేసి ఎక్కడ కనబడ్డా మనం అందరం బాధ్యత తీసుకొని ఖచ్చితంగా స్కూల్ పోయేటట్టు మనం చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది కూడా ఒక డెవలప్మెంట్లో భాగమే. పిల్లలు ఇప్పుడు మంచిగా ఉంటారు, తర్వాత కూడా వాళ్ళంతా కూడా.